బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గం నుండి టీడీపీ నాయకులు మధుసూదన్ రావు ఆధ్వర్యంలో తిరుమలకు పాదయాత్రగా ఈ నెల 3వ తేదీ బయలుదేరారు. బుధవారం మార్గ మధ్యమైన మనుబోలులోని పద్మావతి కళ్యాణ మండపంలో విశ్రాంతి తీసుకుని గురువారం తిరుమల పాదయాత్రకు బయలుదేరి వెళ్తూ ఉండడంతో తిరుపతి పార్లమెంట్ ప్రధాన కార్యదర్శి పచ్చిపాల రామిరెడ్డి, రాష్ట్ర రైతు ప్రధాన కార్యదర్శి రాయపాటి కిరణ్ ఆధ్వర్యంలో వారికి ఆహ్వానం పలికారు. ఈ సందర్భంగా మధుసూదన్ రావు మాట్లాడుతూ గత 5 ఏళ్లు దుర్మార్గపు పాలన నుంచి విముక్తి కలగాలి అని ఆ భగవంతుణ్ణి మొక్కుబడి చేశామని, ఇందులో భాగంగా పాదయాత్రగా 60 నుండి 60 మంది తమ నియోజకవర్గం నుండి బయలుదేరి వెళ్తున్నారు అని తెలిపారు. అనంతరం రాష్ట్ర రైతు ప్రధాన కార్యదర్శి రాయపాటి కిరణ్ మాట్లాడుతూ రాక్షస పాలనకు చరమగీతం పాడితే తిరుమలకు పాదయాత్రగా వేమూరు నియోజకవర్గం టీడీపీ నాయకులు మొక్కుబడి తీర్చుకునేందుకు పాదయాత్రగా వెళుతూ మనుబోలులో విశ్రాంతి తీసుకోవడం జరిగింది అని, ఈ నేపథ్యంలో వారికి ఘన స్వాగతం పలికామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కలికి రమేష్ రెడ్డి, సుధీర్ రెడ్డి, దామోదర్ రెడ్డి, బోరెడ్డి శ్రీనివాసులు, టీఎస్ఎస్ఎఫ్ మండల అధ్యక్షుడు సుమంత్, పుట్టా మస్తాన్ మరియు టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
మధుసూదన్ ప్రసాద్ అండి, రాష్ట్ర తెలుగు యువత అధికార ప్రతినిధి. మాది కొల్లూరు గ్రామం, వేమూరు నియోజకవర్గం, బాపట్ల జిల్లా. మేము మా గ్రామం నుంచి తిరుపతి తిరుమల వరకు పాదయాత్రగా వస్తున్నాము. ఈ రోజున ఈ గ్రామం చేరుకోవడం జరిగింది. ఇక్కడికి చేరుకున్న సందర్భంగా మాకు ఘన స్వాగతం పలికి మాకు అకామిడేషన్ అన్ని ఏర్పాటు చేసినటువంటి రామిరెడ్డి గారికి, రంగయ్య గారికి, రమేష్ గారికి, కిరణ్ గారికి, మీరందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మేము ఈ నడక ప్రారంభించడానికి ముఖ్య కారణం, గత 5 సంవత్సరాల్లో మనం గమనించినట్లయితే జగన్మోహన్ రెడ్డి అనే రాక్షసుడు రాష్ట్రాన్ని పరిపాలించాడు. ఆ పరిపాలించిన సందర్భంగా రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజల్ని ఇబ్బందులకు గురి చేయడంతో పాటు రాష్ట్రాన్ని కూడా అధోగతి పాలు చేసి మనందరం కూడా చాలా ఇబ్బందులు పడుతున్నాం. అలాంటి సందర్భంలో కలియుగ దైవంని మొక్కుకోవడం జరిగింది. దుర్మార్గుడి పాలన అంతమొందినట్లయితే నీకు కాలినడకన నీ కొండకొచ్చి మొక్కు తీర్చుకుంటామని చెప్పి దాన్ని తీర్చడంలో భాగంగా ఈ రోజున ఇక్కడికి వచ్చాము. మేము మొత్తం 60 మంది బృందంగా బయలుదేరాము. ఈ రోజున 11వ రోజు, 10 రోజులు పాదయాత్ర పూర్తయింది. 11వ రోజున ఈ రోజున మేము పాదయాత్ర ఇక్కడి నుంచి ప్రారంభించామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.